4th class telugu thota 4th lesson parivarthana sadana pathralu mariyu జవాబులు. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. హాయ్ మా పిల్లలు, ఈరోజు మనము 4th class తెలుగులో మన సెప్టెంబర్ మంత్కి ఏం లెసన్ ఉందమ్మా? 4th lesson కదా సెప్టెంబర్ మంత్కి పరివర్తన. ఇది కథ. సెప్టెంబర్ మంత్లో మనం ఆల్రెడీ లెసన్ అయితే చెప్పేసుకుంటున్నాం. దానికి సంబంధించిన వర్క్షీట్స్ కూడా మనం ఈరోజు చేసేద్దాం. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? ఓకే, ఇక్కడ చూడండి అమ్మా. ఫస్ట్ సాధనా పత్రం 1, చదవడం, వ్యక్తపరచడం. పాఠంలో ఒత్తు లేని పదాలను రాయండి. చూడండి ఇక్కడ ఒక, పడవ, కల, అల, వల, అర, మరక, కడవ, తడవ. అలాగే పై పట్టికలో గుణింతాక్షరంతో మొదలయ్యే పదాలను గుర్తించి రాయండి. చూడండి, పిల్లలు, పీట, కూర, కృప, గిలక. ఓకేనా? గాలం, గూడు, తిరగలి, తామర, కూర, చెరకు. ఇలాగ గుణింతాలు మాత్రమే అన్నమాట ఉండే పదాలు. ఈ పాఠంలో ఉన్న గుణింతాక్షర పదాలు గుర్తించి రాయండి. పాఠంలో ఉండేటువంటి గుణింతాక్షర పదాలు ఇప్పుడు మనం ఇప్పుడేంటి ఈ పైన వచ్చినట్టు వాటికి సంబంధించి ఇక్కడ రాసాము. ఆలో ఈలో వచ్చేసి పాఠంలో ఉండే గుణింతాక్షరం. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటానమ్మా, మనం వర్క్ బుక్ రాసేటప్పుడు ఏ వర్క్ బుక్ రాస్తున్నామో, ఇప్పుడు తెలుగు కాబట్టి తెలుగు టెక్స్ట్ బుక్, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, ఆ టెక్స్ట్ బుక్స్ని దగ్గర పెట్టుకుంటే మనము 90% ఈజీగా మనము వర్క్ బుక్ రాసేయగలము. కాబట్టి ఇప్పుడు మీరు తెలుగు టెక్స్ట్ బుక్ పక్కన తీసుకొని పాఠంలో ఏ ఏ గుణింతాక్షర పదాలు ఉన్నాయి ఫస్ట్ వాటన్నిటికీ రౌండ్ చేసుకోండి, తీసి ఇక్కడ రాసేసేయండి. ఇక్కడ నేను కొన్ని రాసాను చూడండి. తోట, పూలు, వానాకాలం, కాకి, మామిడి, సుఖం, తూనీగా, దిగులు, దుఃఖం. ఓకేనా? ఇప్పుడు చూడండి, కింది పదాలలోని ద్విత్వాక్షర పదాలకు సున్నా చుట్టండి. ఇక్కడ ఏవైతే ద్విత్వాక్షరాలు అంటే ఏ అక్షరంకి అదే ఒత్తు వచ్చిండే వాటికి ఇక్కడ సున్నా చుట్టాలి. చూడండి ఇక్కడ పిల్లలు, పక్షులు, బద్ధకం, అక్కడ, రెక్కలు, పువ్వులు, తెచ్చుకొని, తుమ్మెద. ఓకేనా? ఎక్కడైనా ఏదైనా మిస్ అయింటే చూసి మీరు రాయండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే సాధనా పత్రం 2 ఆ పాఠంలోని ద్విత్వాక్షర పదాలను గుర్తించి రాయండి. చూడండి, అమ్మ, ఇల్లు, అన్నం, రెక్కలు, బామ్మ, తుమ్మెద, చెట్టు, బద్ధకం, నాన్న, కాళ్ళు, పుట్ట, పిల్లలు. ఓకేనా? నెక్స్ట్ పాఠంలోని సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. ఇష్టం, శ్రద్ధ, ఆహ్లాదం. సంయుక్తాక్షరం అంటే తెలుసు కదా, ఒక అక్షరంకి వేరే ఒత్తు. వ్యక్తి, పుస్తకాలు, పక్షులు, తండ్రి, ఆలస్యం, మాటల్ని, ఇంట్లో, నిద్ర, కూర్చున్న. ఈ కింది పదాలలో సరైన చోట ఉంచండి. ఇక్కడ పైన 5 పదాలు ఇచ్చాడు, కింద 2 వాక్యాలు ఇచ్చాడు. ఏ వాక్యంలో ఏ ప్లేస్లో ఏ పదం అయితే సెట్ అవుతుందో మనం తీసిరాయాలి. చూడండి, ఆ అబ్బాయి పేరు రాము, ఆటలంటే అతనికి ఇష్టం.
ఓకేనా? పేరు, ఇక్కడ పేరు రావాలి. ఆటలంటే అతనికి ఇష్టం. తండ్రి ఊరిలో చాలా డబ్బులున్న వ్యక్తి, పెద్ద ఇల్లు కూడా ఉంది. రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఈ పాఠం ఆధారంగా ఈ మాటలు ఎవరివో చెప్పండి. అంటే అక్కడ కొన్ని సంభాషణలు జరిగాయి మనకు పాఠంలో. ఆ సంభాషణలో ఇప్పుడు చెప్పబోయే ఒక్కొక్క వాక్యము ఎవరు చెప్పారనేది మనం ఇక్కడ రాయాలి. తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా, ఇది చెప్పింది ఎవరు? రాము. నాకు అంత తీరిక లేదు బాబు, చెప్పింది ఎవరు? తేనెటీగ. ఇది గింజలు దాచుకునే కాలం, ఈ మాట చెప్పింది ఎవరు? చీమ. ఎవరి పనిలో వారు ఉన్నారు కదా, రాము. ఓకేనా? నెక్స్ట్ సాధనా పత్రం 3. కింది పేరాను చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఇంతలో అక్కడున్న పువ్వులపై వాలుతున్న తేనెటీగ కనిపించింది. రాము ముఖంలో ఆనందం. తేనెటీగను పలకరించాడు. తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా అని ఆసక్తిగా అడిగాడు. రాము మాటల్ని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూనే, నాకు అంత తీరిక లేదు బాబు, పూల నుంచి తేనెను సేకరిస్తున్నాను, పూలు తొందరగా వాడిపోతాయి అని తుమ్మెద ఎగిరిపోయింది. పై పేరాలో సంభాషణ ఎవరి మధ్య జరిగింది? ఎవరి మధ్య జరిగింది? రాముకి తేనెటీగకు మధ్య జరిగింది. రాము తుమ్మెదని ఏమని అడిగాడు? తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా అని అడిగాడు. తుమ్మెద ఏమని చెప్పింది? నాకు అంత తీరిక లేదు బాబు, పూల నుండి తేనెను సేకరిస్తున్నాను, పూలు తొందరగా వాడిపోతాయి అని చెప్పింది. నెక్స్ట్ పరివర్తన పాఠం చదివారు కదా, పాఠంలో కింది పాత్రల స్వభావం రాయండి. స్వభావం అంటే వాటి గుణం ఏంటి అనేది మనం ఇక్కడ రాయాలి. ఇక్కడ చూడండి, రాము శ్రద్ధ తక్కువ కలవాడు, బద్ధకం, చదువు పట్ల ఆసక్తి తక్కువ, ఆలస్యంగా నిద్రలేస్తాడు. ఓకేనా? చివరలో మార్పు చెందాడు. ఇంకా చాలా ఉంది మనకి ఇక్కడ. ఏంటి, చాలా తక్కువ 2 లైన్స్ ఇచ్చాడు కాబట్టి ఆ 2 లైన్స్లో మనం దాన్ని షార్ట్కట్గా రాసాం. రాము రాయాలంటే రాము గురించి ఇంకా చాలా ఉంది. ఓకేనా? కాకి శ్రమజీవి, బద్ధకం లేనిది, ముందు చూపు కలది, కాలం వృధా చేయదు, ఇప్పుడు కష్టపడితే రాబోయే కాలంలో సుఖపడవచ్చు అని అనుకునేది. నెక్స్ట్ తేనెటీగ కాలం వృధా చేయదు, ఇప్పుడు కష్టపడితే రాబోయే కాలంలో సుఖపడవచ్చు అని అనుకునే జీవి. చీమ శ్రమజీవి, బద్ధకం లేనిది, ముందు చూపు కలది. నెక్స్ట్ సాధనా పత్రం 4. ఈ పేరా చదవండి. అదేమిటి నాతో ఎవరూ ఆడుకోవటానికి రావడం లేదు అని రాము అక్కడే కూర్చొని ఆలోచించసాగాడు. కాకి, తేనెటీగ, చీమ ఎవరి పనిలో వారు ఉన్నారు కదా, నేను నా పని చేసుకుంటాను అని అనుకున్నాడు. వెంటనే కింద పడి ఉన్న పుస్తకాల సంచిని ఇష్టంగా చేతిలోకి తీసుకున్నాడు. మళ్ళీ దారిలోకి వచ్చాడు. ఎదురుగా బడి ఆత్మీయంగా కనిపిస్తుంది. ఈ వాక్యాలు చదువుతా అంటే అసలు మనకి మనం కూడా ఏదో సాధించాలి అనేటట్టు అనిపిస్తుంది అనమాట. మీకు అనిపిస్తుందమ్మా?
చూడండి, అలాగే ఎవరైనా సరే ఎవరి పని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించాలి అనేదే ముఖ్యంగా ఈ పాఠం యొక్క ఉద్దేశం. తేనెటీగ దాని పనిని తప్పకుండా చేస్తుంది, అలాగే కాకి దాని పని చేస్తుంది, చీమ దాని పని చేస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? వాటికంటే ఎంతో తెలివైన మనము, ఎంతో నాలెడ్జ్ ఉండేవాళ్ళం, అన్ని సౌకర్యాలు ఉండేవాళ్ళం, మనమే మన పనిని చేయడం లేదు. అది తప్పు కదా. ఈ వాక్యాలు చదివినప్పుడు మనకు కూడా ఏదో సాధించాలి, చేయాలని అనిపిస్తుందా, అనిపించదా? ఓకేమ్మా, చూడండి, పై పేర ఆధారంగా 5 ప్రశ్నలు తయారు చేయండి. ఇప్పుడు ఈ పేరాకు సంబంధించి ప్రశ్నలు మనమే తయారు చేయమంటున్నాడు. చూడండి, నాతో ఎవరు ఆడడం లేదు అని ఎవరు అనుకుంటున్నారు? ఎవరెవరు వారి పనిలో ఉన్నారు? అంటే ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ ఏమొస్తుంది? కాకి, చీమ, తేనెటీగ వస్తుంది. ఇప్పుడు మనం క్వశ్చన్ అడగాలి. నేను కూడా పని చేసుకుంటాను అని ఎవరు అనుకున్నారు? రాము ఇష్టంగా చేతిలోకి ఏం తీసుకున్నాడు? మళ్ళీ దారిలోకి వచ్చింది ఎవరు? రాముకి బడి ఎలా కనిపిస్తోంది? ఇవే కాకుండా మీరు సొంతంగా కూడా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయండి. కింది పేర చదవండి. తారుమారైన పదాలను గుర్తించి సరైన ఖాళీల్లో రాయండి. చూడండి, ఇక్కడ కింది పేరా చదవండి, తారుమారైన పదాలను గుర్తించి సరైన ఖాళీల్లో రాయండి. ఇక్కడ చూడండి ఒక్కసారి, నేను ఈ పేరా మొత్తం చదువుతాను, ఎక్కడ ఏది తారుమారైందో గుర్తిద్దాం. ఇంతలో వంటగదిలోంచి వాళ్ళ అమ్మ దారిలో వినిపించింది, బాబు రాము, చుట్టుపక్కల పిల్లలు అందరూ బడికి వెళ్ళిపోతున్నారు, నువ్వు కూడా త్వరగా తయారయ్యి మల్లాడు వెళ్ళు అంది. కాసేపటి తర్వాత పుస్తకాల సంచి కిలకిలలు తగిలించుకుని బయలుదేరాడు. కొంత దూరం నడిచేసరికి గొంతు ఉన్న మామిడి తోటలోకి వెళ్ళాలి అనిపించింది. వెంటనే దారి బడికి రాము మామిడి తోటకు చేరుకున్నాడు. పారుతున్న నీళ్ల గలగలలు, పక్షుల భుజానికి వాటి రెక్కల టపటపలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదంగా ఉంది. ఏమన్నా అర్థమైందమ్మా ఇది? ఎందుకంటే అక్కడ ఉండాల్సిన పదాలు ఉన్న చోట లేవు కాబట్టే మనకు అది అర్థం కాలేదు. ఇప్పుడు కింద చూడండి ఒక్కసారి. ఇంతలో వంటగదిలోంచి వాళ్ళ అమ్మ ఏం వినిపించింది? అక్కడ మనకేం రావాలి? గొంతు. అలాగే బాబురాము, చుట్టుపక్కల పిల్లలందరూ బడికి వెళ్ళిపోతున్నారు, నువ్వు కూడా త్వరగా తయారయ్యి బడికి వెళ్ళు అంది. కాసేపటి తర్వాత పుస్తకాల సంచి భుజానికి తగిలించుకుని బయలుదేరాడు. కొంత దూరం నడిచేసరికి దారిలో ఉన్న మామిడి తోటలోకి వెళ్ళాలి అనిపించింది. వెంటనే దారి మళ్ళాడు. రాము తోటకు చేరుకున్నాడు. పారుతున్న నీళ్ల గలగలలు, పక్షుల కిలకిలలు, వాటి రెక్కల టపటపలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదంగా ఉంది. ఇప్పుడు చూడండి, మనకి సెంటెన్స్ అనేది అర్థవంతంగా ఉన్నాయి. కాబట్టి మనం ఏదైనా ఒక సెంటెన్స్ రాసేటప్పుడు అక్కడ అది అర్థవంతంగా మనము రాయాల్సి ఉంటుంది. ఒక్క పదం వేరైనా కూడా అసలు ఆ సెంటెన్స్కి అర్థం అనేది, ఆ వాక్యానికి అర్థం అనేది మారిపోద్ది.
సాధన పత్రం 5 పదజాలం. అంత్యాక్షరితో పదాలను తయారు చేయండి. ఇక్కడ ఏం లేదు, లాస్ట్ అక్షరంతో నెక్స్ట్ పదం రాయడమే. ఇలాగ ఇంతకుముందు కూడా జరిగింది. ఇక్కడ రాము ఏముంది? ము, ముంత. ఇక్కడ లాస్ట్లో ఏముంది? త, తల. ఇక్కడ లాస్ట్లో లా, లత. ఇక్కడ లాస్ట్లో త, తగరము. లాస్ట్లో ము, మునగ. ఇది మీరు ఓన్గా తయారు చేయండి. ఇది ఒక యాక్టివిటీగా పెట్టుకొని బ్రేక్ టైమ్స్లో ఇంటికాడ కూడా మీరు ఇంటికాడ మీ ఫ్రెండ్స్తో ఆడేటప్పుడు ఇది కూడా చేయండి. ఎవరు ఎక్కువ పదాలు రాస్తారు అని పోటీ పెట్టుకొని రాయండి. మీకు ఇక్కడ థింకింగ్ చేయడం తెలుస్తుంది, పదాలు రాయడం తెలుస్తుంది. ఓకేనమ్మా? అక్షరాలు బాగా రాయొచ్చు, మనకి ఆటలాడుకున్నట్టు ఉంటుంది. అలాగే చదువు కూడా నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? ఇంటి దగ్గర ఆడేటప్పుడు ఇలాంటి ఆటలు ఆడండి. ఓకే, నెక్స్ట్ గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని రాయండి. రాముకి ఎంతో సంతోషంగా ఉంది. సంతోషం అంటే అర్థం ఏంటి? ఆనందం. 3. రాము తండ్రి ఊర్లో బాగా డబ్బున్న వ్యక్తి. ఊర్లో అంటే గ్రామంలో. 1. ఒక్కొక్క పుల్లతో శ్రమించి గూడు కట్టుకున్నాను. శ్రమించి అంటే కష్టపడి. 3. పాఠంలో నీళ్లను, పక్షులను, వాటి రెక్కలను, ప్రకృతిని వర్ణించారు కదా, ఆ వర్ణనా పదాలను రాయండి. చూడండి, నీళ్ల గలగలలు, పక్షుల కిలకిలలు, రెక్కల టపటపలు, నీళ్ల గలగలలు, పక్షుల కువకువలు. ఓకేనా? పాఠం చదివారు కదా, ఈ పాఠంలో రాము ఎవరెవరితో ఆడుకున్నాడో రాయండి. కాకి, చీమ, తేనెటీగ, ఈ మూడిటితోనే కదా ఆడుకున్నాడో కదమ్మా, సారీ ఆడుకుందాం అనుకున్నాడో, కానీ అవి ఆడుకోలేదు కదా. ఓకే, నెక్స్ట్ సాధన పత్రం 6. పాఠంలో కాకి, తేనెటీగ, చీమ వంటి పక్షులు, కీటకాలు ఉన్నాయి కదా, మీకు తెలిసిన పక్షులు, కీటకాల పేర్లు రాయండి. పక్షులు చూడండి, మనకి చాలా తెలిసే ఉంటాయి, ఇక్కడ కొన్ని రాయండి. పిచ్చుక, కాకి, చిలుక, నెమలి, పావురం. ఓకేనా? అలాగే కీటకాలు తూనీగ, ఈగ, దోమ, తుమ్మెద, బొద్దింక. ఓకేనా? నెక్స్ట్ కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. ఇష్టం, అయిష్టం, నవ్వడం, ఏడవడం, ఆనందం, బాధ, మంచి, చెడు, సుఖం, దుఃఖం, ఆలస్యం, అనాలస్యం ఆర్ తొందర, పెద్ద, చిన్న, రాత్రి, పగలు. ఓకే, పాఠంలోని పేర్లు రాయండి. ఏమేమి ఉన్నాయి మనకి పాఠంలో? రాము, కాకి, చీమ, తేనెటీగ, మామిడి తోట, అమ్మ, నాన్న, ఇలాగ చాలా ఉన్నాయి పేర్లు. ఏవైనా సరే మనము రాయొచ్చు. కింది పేర చదవండి, సరిచేసి రాయండి. ఇంతలో ఎదురుగా చీమ కనిపించింది. రాము దిగులు పడ్డాడు అని ఆత్రంగా అడిగాడు, చీమ చీమ మనం ఆడుకుందామా? ఇక్కడ ఏమైంది? ఒక వాక్యంలో ఒక పదం ముందుకి ఒక పదం వెనక్కి అలాగ మారిపోయింది. మనం కరెక్ట్గా రాయాలి. చూడండి, రాము దిగులు పడ్డాడు, రాము ఇంతలో ఎదురుగా చీమ కనిపించింది, చీమ చీమ మనం ఆడుకుందామా అని ఆత్రంగా అడిగాడు. ఇది కరెక్ట్ వాక్యం అనేది ఫామ్ చేయడం ఈ విధంగా. నెక్స్ట్ సాధనా పత్రం 7 స్వీయ రచన. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రాము వెళ్ళి మామిడి తోట ఎలా ఉంది? రాము వెళ్ళిన మామిడి తోట ఎలా ఉంది? పారుతున్న నీళ్ల గలగలతో, పక్షుల కిలకిలలతో, వాటి రెక్కల టపటపలతో, పచ్చని ప్రకృతితో ఆహ్లాదంగా ఉంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, కాకి తేనెటీగ చీమల ద్వారా రాము ఏమి గ్రహించాడు? కాలం వృధా చేయకూడదని గ్రహించాడు. పని మానకూడదని, ఎవరి పని వారు బద్దకించకుండా శ్రద్ధతో చేయాలని, ఇప్పుడు కష్టపడితే తర్వాత సుఖపడవచ్చని గ్రహించాడు. థర్డ్ క్వశ్చన్, కాలాన్ని ఎందుకు వృధా చేయకూడదు? కాలం చాలా విలువైనది. కాలం వృధా చేయకూడదు. దాని వలన తర్వాత కష్టపడతాము, ఆరోగ్యం సహకరించదు, తోటివారు కూడా సహకరించరు. నెక్స్ట్, కింది ఆధారాలతో వానాకాలం గురించి 5 వాక్యాలు. ఇక్కడే వానాకాలంకి సంబంధించినటువంటి పదాలు వాళ్ళు ఇచ్చేశారు. ఏమేమి ఇచ్చారు? వాగువంకలు, ఓకేనా, పంటలు, వానలు, వరదలు, పచ్చదనం, మబ్బులు, జోరువాన, పనులు. ఈ వాక్యాలకు సంబంధించిన పదాలు వాళ్ళు ఇచ్చారు. దీన్ని ఉపయోగించి మన వాక్యాల్ని ఫ్రేమ్ చేయాలి. చూడండి, ఫస్ట్ వానాకాలంలో వాగులు వంకలు పొంగి పొర్లుతాయి. వానాకాలంలో వానల వలన పంటలు పండుతాయి. వానాకాలంలో జోరున వానలు కురుస్తాయి. వానాకాలంలో వరదలు వస్తాయి. వానాకాలం అంతటా పచ్చదనం వస్తుంది. ఇక్కడ మనం ఐదే రాసాం, ఇంకా కూడా ఉన్నాయి. వానాకాలంలో మబ్బులు ఎక్కువగా వస్తాయి. వానాకాలంలో పనులు ఎక్కువగా జరుగుతాయి. వానాకాలంలో ఇంకా మనకు పచ్చదనం అంతా నిండుకుంటుంది. ఇలాగ మనం వాక్యాన్ని సొంతంగా ఫ్రేమ్ చేయొచ్చు. ఓకేనమ్మా. నెక్స్ట్ సాధన పత్రం 8 సృజనాత్మకత. ఇక్కడ చూడండి, అసీఫ్ ఒక ఫ్యాన్సీ దుకాణం పెట్టుకున్నాడు. తన దుకాణానికి బోర్డు తయారు చేసుకున్నాడు. ఒక్కసారి దీన్ని చూసి మనం కూడా ఒకటి తయారు చేయాలి. చూడండి, ఫ్యాన్సీ స్టోర్కి పేరు ఏం పెట్టాడు? డీలక్స్ ఫ్యాన్సీ స్టోర్స్ అని సెల్ నెంబర్ ఇచ్చేసాడు. ఎందుకు అక్కడ మనం ఇవ్వాలి అంటే, ఇప్పుడు నీది పాంప్లెట్టో లేదా నువ్వు ఎక్కడైనా నీకు సంబంధించినటువంటి ఒక గోడ పైన యాడ్ అనేది ఏదో ఒకటి రాస్తావు. అప్పుడు నీ ఫ్యాన్సీ స్టోర్స్కి వాళ్ళకి రావాలనుకున్నారో లేదా నీ ఫ్యాన్సీ స్టోర్లో ఒక వస్తువు ఉందో తెలుసుకోవాలనుకున్నారనుకో, అక్కడ మొబైల్ నెంబర్కి వాళ్ళు కాల్ చేస్తారు, వస్తారు. కాబట్టి సెల్ నెంబర్ అనేది కూడా ఇచ్చాడు. అక్కడ వాళ్ళ ఫ్యాన్సీ స్టోర్లో ఏం దొరుకుతాయి అనేది నోట్ చేశాడు. చూడండి, మా వద్ద అన్ని రకాల పుస్తకాలు, స్టేషనరీ, టైలరింగ్ మెటీరియల్స్, ఫ్యాన్సీ వస్తువులు అన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ చెప్పాడు. ఓకేనా. ఇంకా ఏమంట, జిరాక్స్ ఉందంట, డోర్ డెలివరీ అంటే వాళ్ళే తెస్తారంట, మగ్గం వర్క్ నేర్పిస్తారంట, 5 నుండి 10% డిస్కౌంట్ కూడా ఉందంట. ఇవన్నీ వాళ్ళ ప్రత్యేకతలు పెట్టి ప్రొపరేటర్ అని పెట్టి ఆఫీసర్ అని పెట్టేశాడు. ఈ బోర్డు చూశారు కదా. ఇప్పుడు మీరు మీ నాన్న బట్టల దుకాణం పెట్టాలనుకున్నాడు. ఇప్పుడు దానికి బోర్డు మీరే తయారు చేయండి. చూడండి, ఇక్కడ రమణ క్లాత్ స్టోర్స్. ఇక్కడ మన మొబైల్ నెంబర్ అయితే నోట్ చేయలేదు, మీరు ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఇచ్చుకోండి. ఎందుకంటే మొబైల్ నెంబర్ చెప్పాను కదా, అది ఉండడం వల్ల ఎవరైనా కాల్ చేసి మీరు ఏవి కుడతారు, ఎక్కడుంది అవన్నీ అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. చూడండి, మా వద్ద పిల్లలకు పెద్దలకు అన్ని వయసుల వారికి ఆకర్షణీయమైన దుస్తులు లభించును, అన్ని కంపెనీ బ్రాండెడ్ ఐటమ్స్ లభించును, మన్నిక ఎక్కువ ధర తక్కువ.
ఓకేనా? అలాగా మనం కొటేషన్స్ని పెట్టచ్చు. డిస్కౌంట్ అని పెట్టి ప్రొపరేటర్ అని పెట్టేసి మీ నాన్న పేరు అనేది ఇక్కడ మనము పెట్టచ్చు. ఓకేనమ్మా? నెక్స్ట్ సాధన పత్రం 9. కింది సంభాషణను పొడిగించండి. కాలం విలువలు తెలిసిన కోయిల ఎలా సంభాషిస్తుంది? కోయిల కూకు, పిల్లలు కూకు, కోయిల కూకు. కాకి, నీ పాట విని పిల్లలు భలేగా పాడుతున్నారే. కోయిల, ఏమనుకున్నావు, నా పాట అంత తీయగా ఉంటుంది, నాకు బాగోలేదా, నీకు బాగోలేదా? కాకి, ఓ బాగానే ఉంది, వచ్చేది వర్షాకాలం తెలుసా? కోయిల, అవును కదూ, మర్చిపోయా. కాకి, పాటల తర్వాత పాటలు పడకుండా చూసుకోవాలి. కోయిల, అవును, ముందు గూడు కట్టుకోవాలి. కాకి, మరి ఆ పని మీద బయలుదేరదాం. కోయిల, ఇప్పుడు కష్టపడి పుల్లలు ఏరుకొని గూడు కట్టుకుంటే మంచిది. కాకి, అవును, వానాకాలం కష్టమవుతుంది. కోయిల, నిజమే, ఇప్పుడు కష్టపడితే తర్వాత సుఖపడవచ్చు. కాకి, మంచి మాట చెప్పావు, నువ్వు కాలం విలువ తెలిసిన దానవు. ఈ విధంగా అవి రెండు మాట్లాడుకునే మాటలు ఇక్కడ మనకి వచ్చాయి. మీరు ఇదే కాకుండా మీరు ఓన్గా కూడా తయారు చేయండి. నెక్స్ట్ చూడండి, కింది పేరాలో సరైన చోట పుల్ స్టాప్, కామా గుర్తులను ఉపయోగించండి. పుల్ స్టాప్ అనేది ఒక సెంటెన్స్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది అనేది వచ్చినప్పుడు పుల్ స్టాప్ పెడతాం. కామా అనేది ఒక సెంటెన్స్, ఒక వాక్యం మధ్యలో విరామం అనేది దొరికినప్పుడు, అంటే అక్కడ ఇంకా కంప్లీట్ కానప్పుడు కామా పెడతాం. అదే ఆ రెండింటికి డిఫరెన్స్. చూడండి, జాతీయ రహదారిపై వాహనాల రద్దీ ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైంది అంటే ఇక్కడ ఆడికి కంప్లీట్ అయ్యింది మనకు తెలుస్తుంది కాబట్టి ఫుల్ స్టాప్. ఇక్కడ ఏమొచ్చింది చూసారా, ఫుల్ స్టాప్. అలాగే రోజు వేల సంఖ్యలో లారీలు, ఇక్కడ మనము ఇంకా ఏదో చెప్పబోతున్నాం కాబట్టి కామా, బస్సులు కామా, కార్లు, బైకులు అన్నీ కామా, స్కూటరు, ట్రాక్టర్లు, ఆటోలు, ఇంక ఇక్కడ ఏం లేవు కదా, నడుస్తున్నాయి, అక్కడికి అయిపోయింది కదా, తెలుస్తుంది కదా మనకి కంప్లీట్ అయిందని, కాబట్టి అప్పుడు ఏం పెట్టాలి, ఫుల్ స్టాప్. వాహన చోదకులు అజాగ్రత్త వలన, ఇక్కడ ఇంకా ఏదో చెప్పబోతున్నాం కంప్లీట్ కాలా కాబట్టి కామా, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి, అయిపోయింది, అక్కడ అయిపోయింది కాబట్టి ఫుల్ స్టాప్. ఓకేనా? నెక్స్ట్ సాధనా పత్రం 10 భాషాంశాలు. కింది వాక్యాల్లో సరైన చోట ఫుల్ స్టాప్ కామాని ఉంచండి. ఇక్కడ కూడా సేమ్ అదే చూడండి, రాము బడికి వెళ్ళాడు, కంప్లీట్ అయిందా లేదా కాబట్టి ఫుల్ స్టాప్. అలాగే సంచిలో పెన్సిల్, బాక్స్, స్కేలు ఉన్నాయి. ఇక్కడ ఈ మూడు వేరువేరు పదాలు కాబట్టి ఇక్కడ మనం కామాలు పెట్టాం చూసారా, లాస్ట్లో ఉన్నాయి అయిపోయింది కాబట్టి ఫుల్ స్టాప్. సత్తవేణు బట్టలు ఉతికింది, ఎండలో ఆరేసింది. ఇక్కడ రెండు కాబట్టి కామా పెట్టి మనము ఫుల్ స్టాప్ పెట్టాం, ఎందుకంటే కంప్లీట్ కాలేదు. అలాగే గౌతమ్ బజారుకు వెళ్ళి, ఇక్కడ చూసారా ఇది కూడా కంప్లీట్ కాలేదు కాబట్టి కామా, కొన్నాడు అయిపోయింది ఫుల్ స్టాప్. నెక్స్ట్ ఈ బస్సు రామచంద్రాపురం నుండి బయలుదేరి, ఇక్కడ చూడండి ఊర్ల పేర్లు అన్నీ వచ్చాయి, అంటే అక్కడ ఇంకా కంప్లీట్ కాల కాబట్టి కామా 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 ఇవన్నీ కామాలు వచ్చేసాయి. ఇవన్నీ తర్వాత వాకతిప్పాడు వెళ్తుంది, ఇక్కడ మనకి ఫుల్ స్టాప్. ఓకేనమ్మా.
నెక్స్ట్ కింది పేరా చదవండి. ఆ రోజు ఆదివారం నేను నా మిత్రులు శరత్, రవి, ప్రశాంత్, దుర్గారావులతో కలిసి ఆడుకోవటానికి తోటకి వెళ్ళాను. అక్కడ మా మామయ్య వచ్చాడు. అతను పూతరేకులు, పప్పు చెక్కలు, చెగోడీలు, అరిసెలు ఇచ్చాడు. మేమంతా అవన్నీ తిన్నాము. ఇక్కడ చూసినట్లయితే పై పేరాలో కామాలు, పులు స్టాప్లు ముందు ఉన్నటువంటి పదాలను అక్కడ ఆల్రెడీ వాడు ఇచ్చేశాడు. మీరు చూసుకొని కామాకి ముందున్న పదాలు ఏంటి అని రాయాలి. అలాగే పుల్ స్టాప్ ముందున్న పదాలు ఏంటి అనేది రాయాలి. ఇక్కడ చూడండి, ఆదివారం, వెళ్ళాను, వచ్చాడు, ఇచ్చాడు, తిన్నాము, ఇవన్నీ పుల్ స్టాప్ ముందర పదాలు. అలాగే కామాకు ముందున్న పదాలు శరత్, రవి, ప్రశాంత్, పూతరేకులు, చగోడీలు, ఇవన్నీ కూడా కామాకి ముందర ఉన్నటువంటి పదాలు. ఓకే, నేను నేర్చుకున్నవి ఈ పాఠంలో నువ్వు ఏం నేర్చుకున్నావు, నీకేం అర్థమైందో అది అక్కడ నోట్ చేయండి. మీకు ఏ సాధనా పత్రం బాగా వచ్చిందా, లేదా ఏ వ్యాకరణాంశం బాగా చేసావా అదే అక్కడ రాయి. అలాగే ఏ పాట బాగా పాడగలుగుతావా, కథ బాగా చెప్పగలుగుతావా ఉంటే అవునని పెట్టండి. ఓకేనమ్మా. నెక్స్ట్ స్పందనా పత్రం 2. ఇక్కడ చూడండి, 3, 4 పాటలకు సంబంధించినటువంటి స్పందనా పత్రం ఇక్కడ ఇచ్చాడు. గేయ భావాన్ని సరైన క్రమంలో రాయండి. ఇక్కడ దీన్ని తిప్పిచ్చి మళ్ళీ ఇచ్చాడు, మనం కరెక్ట్గా రాయాలి. ఫస్ట్ ఏం రాయాలి చూడండి, కబుర్లు చెప్తూ కాలాన్ని గడపకుండా గట్టి కృషి చెయ్యాలి, అది ఫస్ట్ది. సెకండ్ది ఏముంది చూసారా, ఇది ఫస్ట్. సెకండ్ది ఏముంది, తిండి ఉంటే మనిషి పుష్టిగా ఉంటాడు. థర్డ్ ఏముండాలి, సొంత ప్రయోజనం కొంత వదులుకుని పొరుగు వారికి సహాయం చేయాలి. ఫోర్త్ వన్ ఏమిటి, అందరూ సోదర భావంతో మెలగాలి. నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే మనం స్లోగా చెప్పుకుంటే టైం ఎక్కువ పడుతుంది, మీకు కూడా బోర్ అవుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను. మీకు ఒకవేళ కావాలంటే కొంచెం వీడియోని స్టాప్ చేసి దాన్ని చూసుకొని నెక్స్ట్ రాసుకోండి అమ్మా. నెక్స్ట్ చెప్పాను కదా, ఈ ఆర్డర్ ప్రకారం తీసి కింద సెంటెన్స్ మీరు రాసేసేయండి. నెక్స్ట్ కింది పదాలు చదివి ఖాళీలను సరైన పదంతో నింపండి. ఏకవచనం, బహువచనం, నాయకుడు, నాయకులు. ఓకేనా. అలాగే లాభం, లాభాలు, బస్సు, బస్సులు, మతం, మతాలు, చిత్రం, చిత్రాలు. నెక్స్ట్ రాయండి. భారతావనిలో ప్రజలందరూ సోదరభావంతో ఉండాలనే భావాన్ని తెలుపుతూ కొన్ని వాక్యాలు రాయండి. మనుషులందరూ ఒక్కటే, విభేదాలు మాని ఒక్కటిగా జీవించాలి, భిన్నత్వంలో ఏకత్వం, జాతి, మత, కుల, భాషా భేదాలు మరిచి ఒక్కటిగా జీవించాలి. అర్థమైందా? నెక్స్ట్ కింది వాక్యాల్లో సరైన చోట ఫుల్ స్టాప్, కామా, ఆశ్చర్యార్థకం గుర్తు నుంచి రాయండి. రవి బజారుకి వెళ్ళాడు. ఇక్కడ ఏమైంది, కంప్లీట్ అయిపోయింది, ఫుల్ స్టాప్. ఇక్కడ సెకండ్ సెంటెన్స్లో వేరే వేరే వచ్చాయి చూడండి. సర్కస్లో జిరాఫీ కామా ఏనుగు కామా ఎలుగుబంటి కామా చింపాంజీలు చూశాను, లాస్ట్లో ఫుల్ స్టాప్. సత్యవేణి పిల్లలను ఆడించింది, ఫుల్ స్టాప్. ఈ బస్సు పసలపూడి కామా వెల్లటూరు కామా పాలమర్రు కామా నరజాడ మీదుగా వాక్తిపాప వెళ్తుంది, ఫుల్ స్టాప్. అఖిల బజారుకు వెళ్ళి కామా కూరగాయలు కొన్నది, ఫుల్ స్టాప్. ఓకేనమ్మా. నెక్స్ట్ ఇక్కడ మనం ఏవైతే పెట్టి రాసామో అవన్నీ తీసి కింద నీట్గా రాసేసేయాలి, అంతే, ఇంకేం లేదు.
ఓకేమా, అంతా అయిపోయాయి. మీకు నేను చెప్పింది నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. Thank you అమ్మా, బాయ్.